నీ అంగలార్పు నాట్యముగా మారుస్తాడు. నీ వ్యాధి బాధలను స్వస్థతగా మారుస్తాడు. ఇక్కడ వాక్యం చెప్తుంది, ఎండిపోయిన నీ జీవితాన్ని నీటి మడుగుగా దేవుడు మారుస్తాడు. ఎండిపోయిన నీ పరిస్థితిని మరలా నీటి మడుగుగా దేవుడు మార్చగలిగిన వాడు. ఎండిపోయిన నీ జీవితాన్ని, ఎండిపోయిన నీ ఆర్థిక పరిస్థితిని మరలా చిగురింప చేయగలిగిన దేవుడు, మార్చగలిగిన దేవుడు మనం ఆరాధిస్తున్నటువంటి యేసుక్రీస్తు ప్రభు అని ఈరోజు దేవుడు అదే మాట్లాడుతున్నాడు. చూడండి ఎంత గొప్ప మాట అది. ఎండిన నేలను నీటి ఊటగల చోటుగా ఆయన మార్చి, దేవునికి స్తోత్రం. ఎండిపోయింది అనుకుంటున్నావేమో నీ బ్రతుకు, ఎండిపోయింది అనుకుంటున్నావేమో నీ కుటుంబము, ఎండిపోయింది అనుకుంటున్నావేమో నీ ఆర్థిక స్థితి, ఎండిపోయింది అనుకుంటున్నావేమో నీ జీవితము ఘనముగా మారబోతుంది. హల్లెలూయా. దేవుడు ఘనముగా మారుస్తాడు. దేవుడు ఘనంగా మారుస్తాడండి. ఆయన పరిశుద్ధ గ్రంథంలో ఇంకొక చీకటిని ఉదయముగా మారుస్తాడండి. హల్లెలూయా. కారు చీకటి, చీకటి వేరు, కారు చీకటి వేరండి. చీకటి అయితే కనీసం ఒకవేళ నిదానించి చూస్తే అంత దూరంలో ఉన్నది ఏదైనా నీకు కనపడచ్చు. ఒకవేళ మసక మసగా కనపడినా ఎంతో కొంత నువ్వు తరుముకుని కనపడుతుంది నీకు. కానీ కారు చీకటి అంట ఇక నీకు ఏమీ కనపడదు. నీ ముందున్నది ఏంటో, నీ వెనకున్నది ఏంటో, నీ పక్కనున్నది ఏంటో అస్సలు నీకేమీ కనపడదు. అడుగు తీసి అడుగు వేయలేనిది కారు చీకటి. అటువంటి కారు చీకటిని ఉదయముగా మార్చే దేవుడు ఉన్నాడు. నీ జీవితం అంతా చీకటి అయిపోయిందని ఏం చెయ్యాలో, ఏం అడుగేయాలో, ఎక్కడికి వెళ్ళాలో, ఏం మాట్లాడాలో అసలు నీకేమి అంధకారంగా నీ జీవితం అంతా అయిపోయిందేమో కారు చీకటిగా. ఆ దేవుని వాక్యం చెబుతుంది, కారు చీకటి అయినటువంటి నీ బ్రతుకుని, నీ కుటుంబాన్ని, నీ జీవితాన్ని ఉదయముగా దేవుడు మార్చబోతూ ఉన్నాడు. వెలివేయబడిన వాడు, ఎన్నిక లేనివాడు, లెక్కలేనివాడు. ఏమండి, ఒక మాటలో చెప్పాలంటే అతని పక్షముగా తన కుటుంబమే లేదు. ఇంకా బయట వాళ్ళు ఎలా ఉంటారు? ఎవరు లేకపోయినా అతను దేవునిలో, దేవునికి ఇష్టంగా, దేవునికి దగ్గరగా జీవించాడు. అనుదినము కూడా దేవుని స్తుతిస్తూనే ఆరాధిస్తూనే ఉన్నాడు. ఏ విషయంలోనూ కూడా ఆయన కృంగిపోలేదు, బాధపడలేదు. నాకు నా దేవుడు ఉన్నాడు, నా దేవుడిని నేను ఎప్పుడు స్తుతించుకుంటాను, ఏ స్థితిలో ఉన్నా ఎక్కడున్నా నాకు ఆనందమే, నా దేవుడు నన్ను చూస్తున్నాడు అని సంతోషపడిపోయాడు. అందుకనే దేవుడు దావీదుని గొర్రెల కాపరిని రాజుగా మార్చేశాడు. హల్లెలూయా. నీ అంగలార్పు నాట్యముగా మారుతుంది. నిన్ను ఎవరు గుర్తించకపోయినా, ఎవరు పట్టించుకోకపోయినా, ఎవరు నీకు ప్రోత్సాహం ఇవ్వకపోయినా నీ స్థితిగతిని ఉన్నతముగా మార్చగలిగిన దేవుడు ఉన్నాడు. గొర్రెల కాపరిని రాజుగా మార్చిన దేవుడు నిన్ను మార్చలేడా? నీ స్థితిని మార్చలేడా? యోసేపు అండి. యోసేపు ఎవరు? తన సొంత అన్నలే పగబెట్టి అతన్ని అమ్మేశారు.
పరాయి దేశస్థుడు అతన్ని కొనుక్కొని అతన్ని బానిసగా తీసుకొని వెళ్ళిపోయాడు. ఇప్పుడు యోసేపు ఎవరు? బానిస. దేశం కాని దేశంలో, ప్రజలు కాని ప్రజల మధ్యన, జనులు కాని జనుల మధ్యలో ఒక అనాథగా, ఒక బానిసగా తన జీవితం గడుపుతూ ఉన్నాడు. కానీ అతనిలో ఉన్నటువంటి విశ్వాసం ఏంటంటే, నాకు ఒక దేవుడు తోడున్నాడు, ఆ దేవుడు నాకు తోడుంటే చాలు అనుకున్నాడు. నా తల్లిదండ్రులు నాకు దూరం అయిపోయారు, నా సొంత అన్నలే నన్ను అమ్మేశారు, నేను ఒక పనివాడిగా, ఒక బానిసగా ఇక్కడ ఉన్నాను, అయినా పర్లేదు, నా దేవుడు నాకు తోడుంటే చాలని ప్రతిరోజు దేవుని వైపు చూస్తూనే ఉన్నాడు. అందుకే దేవుడు బానిస అయిన యోసేపుని ఎలా మార్చేశాడండి? ప్రధానమంత్రిగా మార్చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. గొర్రెల కాపరిని రాజుగా మార్చేశాడు. బానిస అయినటువంటి యోసేపుని ప్రధానమంత్రిగా మార్చేశాడు. విశ్వాసముంచు, నీ స్థితి గతిని కూడా దేవుడు మార్చబోతున్నాడు. నీ పరిస్థితి కూడా దేవుడు మారుస్తాడు. ఎవరు నీకు ఉన్నా లేకపోయినా, ఎవరు నిన్ను పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, ఎన్ని కష్టాల్లోకి నువ్వు వెళ్ళిపోయినా విశ్వాసం మాత్రం ఉంచు. దేవుడు నీ స్థితిని గతిని ఘనముగా మార్చబోతూ ఉన్నాడు. ప్రవచనాత్మకంగా ఈ మాట చెప్తున్నానండి, నీ స్థితిగతి మారబోతుంది. ఒక్కటే మనం చేయవలసింది, ఏమడుగుతున్నాడండి దేవుడు? మనం ఉన్నతమైనగా మనం మార్చబడటానికి, గనులుగా మార్చబడటానికి నీ బంగారం అడుగుతున్నాడు దేవుడు? నీ వెండి అడుగుతున్నాడా? లేకపోతే నీ ఆస్తిపాస్తులు అడుగుతున్నాడా? ఏమండి, ఏమడుగుతున్నాడండి దేవుడు? విశ్వాసాన్ని అడుగుతున్నాడు. బైబిల్లో చూస్తాం, ఇశ్రాయేల్ ప్రజలు ప్రయాణంలో ఉన్నప్పుడండి వాళ్ళు మారా అనే ఒక చోటుకి వచ్చారంట. మారా అనే ఒక చోటుకి వచ్చినప్పుడు వాళ్ళందరికీ దాహం వచ్చింది. ఏమొచ్చిందండి? దాహం వేసిందంట. చూస్తే ఎక్కడ పడితే అక్కడ నీళ్లే కనపడుతున్నాయి, మంచి మంచి నదులు ప్రవహిస్తున్నాయి, కాలువలు ప్రవహిస్తున్నాయి, ఎక్కడ పడితే అక్కడ నీటి గుంటలు ఓటలు ఉన్నాయి. సంతోషంగా వెళ్ళిపోయారంట నీళ్లు తాగుతారని. దోస్తులకు తీసుకొని నోట్లో పెట్టుకోగానే ఒక్కొక్కరు బయట ఊస్తున్నారంట, ఎందుకంటే ఆ నీరు చేదుగా. వెంటనే వాళ్ళందరికీ ఏమొచ్చిందంటే కోపం వచ్చేసిందంట. కాబట్టి ఈరోజు చాలా మందికి ఏదైనా ఒక చిన్నది వస్తే, చిన్న అసంతృప్తి వస్తే, చిన్న లోటు వస్తే, చిన్న కొరత వస్తే కోపం వచ్చేస్తుంది. ఏమండి, వచ్చేసి వాళ్ళు మోషే దగ్గరికి వెళ్ళి, ఎందుకు మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చావు, మాకు నీళ్లు కూడా లేకుండా చేయటానికా, తాగటానికి నీళ్లు లేకుండా ఇక్కడ చంపాలని తీసుకొచ్చావు మమ్మల్ని. ఏమండి, ఈరోజు చాలా మంది కుటుంబాల్లో కోపం ఎక్కువ చాలా మందికి. ఎందుకు పెళ్లి చేసుకున్నావు, ఈ మాత్రం నేను అడిగింది ఇవ్వకపోతే ఎందుకు? ఏమండి, పిల్లలు అంటారు, ఎందుకు కన్నావు నన్ను, ఒకడు ఏం చేసావు నాకు అని అడుగుతాడు, కోపం వచ్చేస్తుంది. ఇక్కడ ఇజ్రాయెల్ ప్రజలకు కూడా కోపం వచ్చేసింది. మోషే దగ్గరికి వెళ్ళి అంటారు, ఎందుకా మమ్మల్ని తీసుకొచ్చావు, నీళ్ళు కూడా రావు మాకు, ఈ దాహంతో ఇక్కడ మేము ఏమైపోవాలి అని అడుగుతూ ఉంటే మోషే ప్రార్థన చేయటం ప్రారంభించాడు. మోషే ప్రార్థన చేస్తే, ప్రభువా నీళ్లున్నాయి కానీ తాగటానికి పనికిరావు ఉన్నాయా, చేదుగా ఉన్నాయా, సహాయం చేయ ప్రభా అని అడుగుతూ ఉంటే దేవుడు మోషే ప్రార్థన ఆలకించి ఒక చెట్టు చూపించాడంట. చూపించి అన్నాడంట దేవుడు, ఆ చెట్టు తీసుకెళ్లి ఆ నీటిలో వేయి. వెళ్తే మోషే ఆ చెట్టు తీసుకుని నీటిలో వేయగానే ఆ చేదైన నీరు మధురంగా మారిపోయింది. హల్లెలూయా. ఎవరు మార్చారు నీటిని? ఏమండి, మారా అనేటువంటి ప్రాంతంలో తరతరాలుగా ఎన్నో సంవత్సరాలుగా ఆ నీరు చేదుగానే ఉంది. ఎన్నో సంవత్సరాలుగా చేదుగా ఉన్నా, ఎంత కాలముగా చేదుగా ఉన్నా దేవుడు మధురంగా మార్చేశాడు. హల్లెలూయా. ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో, ఎన్నో సంవత్సరాలుగా మేము ఇల్లు కట్టుకోలేకపోయాం, ఎన్నో సంవత్సరాలుగా మంచి వాహనం కొనుక్కోలేకపోయాం, ఎన్నో సంవత్సరాలుగా ప్రయత్నిస్తున్నాను విదేశాలు వెళ్ళలేకపోయాను, ఎన్నో సంవత్సరాలుగా ప్రభుని అడుగుతున్నారు నాకు ఏది కలగలేదు అని ఏ విషయంలో నువ్వు ఎన్నో సంవత్సరాలు కానీ నువ్వు ఒక చేదైన అనుభవం నీలో ఉండిపోయిందో, నా దేవుడు ఈ రోజు మధురంగా మార్చబోతున్నాడు. హల్లెలూయా. మధురంగా మారుతుంది ఎన్ని సంవత్సరాలైనా సరే. చాలా సంవత్సరాలుగా మారాలో ఉన్న ప్రాంతంలో ఉన్న నీరు చేదైనదే, కానీ దేవుడు మధురంగా మార్చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే నువ్వు మౌనంగా ఉండటం దేవునికి ఇష్టం లేదండి. నువ్వు ప్రభును స్తుతించాలని, ఆరాధించాలని, ఇంకా ఆయన కుమారుడిగా కుమార్తెగా ఆయనలో వర్ధిల్లిపోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. కనుక నేను మౌనముగా ఉండక నిన్ను కీర్తించినట్లు నా అంగలార్పును నాట్యముగా మార్చబోతున్నా ప్రభువా. దేవుడు ఎందుకు మార్చబోతున్నాడు?